Kanigiri ఎమ్మెల్యే MukkUgranarsimhaReddy గారి ఆదేశాల మేరకు స్థానిక మహాలక్ష్మి మిల్క్ డైరీ ఆవరణలో మండల, పట్టణ, గ్రామ బూత్ స్థాయి కార్యకర్తలతో సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో Kanigiriఏఎంసీచైర్మన్ YaravaRamaSrinivas గారు మాట్లాడుతూ కేఎస్ఎస్ సభ్యుల బాధ్యతలను వివరించారు. పార్టీ శ్రేణులు సమష్టిగా పనిచేసి ప్రజల విశ్వాసాన్ని గెలుచుకోవాలని పిలుపునిచ్చారు. మండల TeluguDesamParty అధ్యక్షుడు BollaNarasimhaRao ఆధ్వర్యంలో జరిగిన ఈ సమావేశంలో పార్టీ ముఖ్య నేతలు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, యూనిట్ ఇన్ఛార్జీలు, BoothCommittee సభ్యులు మరియు తెలుగు మహిళా నాయకులు పాల్గొన్నారు. పార్టీ బలోపేతానికి ప్రతి కార్యకర్త చురుకైన పాత్ర పోషించాలని నేతలు పిలుపునిచ్చారు.
ఈరోజు ఎమ్మెల్యే గారు ఒకటే చెప్తున్నారు, అభివృద్ధి అనేది మీకు కావాల్సిన పనుల గురించి నన్ను వదిలేయండి, నాకు వదిలేయండి అభివృద్ధి గురించి. మీరు పార్టీ కోసం కష్టపడండి, పార్టీని పార్టీని పైకి తీసుకురండి, మళ్ళీ ఇరవై తొమ్మిది గెలిపించండి. ఈరోజు పామూరు టౌన్కి మనం మీద మనం ఎవరు ఐదు కోట్లు అడగల ఎమ్మెల్యే గారిని. ఎమ్మెల్యే గారు మనం అడగకుండానే ఐదు కోట్లు పామూరు టౌన్కి ఇచ్చారు సీసీ రోడ్లకి. అలానే స్కూల్ విషయాల్లో కూడా ఎమ్మెల్యే గారు మనకి ఇప్పుడు వెళ్ళి మాకు స్కూల్లో బిల్డింగ్లు లేవని కానీ టీచర్ ఆల్రెడీ ఆయన ఇప్పటికే రెండు సార్లు ప్రతి ఎంయూ ప్రతి మండల ఎంయూ దగ్గర నుంచి ఏ స్కూల్ ఎక్కడ బిల్డింగ్స్ లేవు, ఎక్కడ టీచర్లు కొరతలు ఉన్నారు మొత్తం కూడా లోకేష్ గారు చేర్చడం జరిగింది. ఆయన ఇరవై నాలుగు గంటలు అతని కుటుంబాన్ని వదిలేసి ఇదే నా కుటుంబము, కనిగిరే నా కుటుంబము, Kanigiri TeluguDesamParty కూటమి ప్రభుత్వమే నా కుటుంబం అనుకొని అభివృద్ధి కోసం ఇరవై నాలుగు గంటలు ఆర్నిస్తూ కష్టపడుతున్నారు. మనము మన ఉగ్రన ఆయన ఎమ్మెల్యే కావాలని ఆయన కోరిక కాదు, మనకు ఆయన ఉంటే మన భవిష్యత్తు Kanigiri అభివృద్ధి. ఇప్పుడు దాకా వెనకబడిన ప్రాంతం అన్నాం, ఈరోజు ఒకటిన్నర సంవత్సర కాలంలోనే ట్రిపుల్ IT already మనకు శాంక్షన్ చేశారు. Kanigiri చూస్తే ఈరోజు బైపాస్ కానీ, టౌన్లో అభివృద్ధి పనులు కానీ కొన్ని దాదాపు కొన్ని వందల కోట్ల రూపాయలు ఈరోజు పనులు తెచ్చిపెట్టున్నారు ఎమ్మెల్యే గారు. మనం అడగలేదు, ఆయన కోరిక నా Kanigiri, మన Kanigiri బాగుండాలి, భవిష్యత్తు బాగుండాలి, మనం నమ్ముకున్న భవిష్యత్తు బాగుండాలి అని ఆయన ఈరోజు రాత్రి రోజులు కష్టపడతా ఉన్నారు. ఆయన గురించి కాదు, మన భవిష్యత్తు గురించి మన కోసం కష్టపడే వాళ్ళని మనం ఎన్నుకోవాలి. అందులో భాగంగా మన ఉగ్రన్న గారు మొదటి వరుసలో ఉన్నారు. ఎంతో మంది వస్తున్నారు, పోతున్నారు, సీటు ఉంటే ఉంటున్నారు, లేదంటే వెళ్ళిపోతున్నారు. వెళ్ళిపోవడంలో సంబంధం లేకుండా కనిగిరే నా అడ్డా, Kanigiri ప్రజలే నా ప్రాణం, Kanigiri ప్రజల కోసం నేను ఉంటానని చెప్పి పది సంవత్సరాలు ఉన్నారు, ఇప్పుడు ఉంటున్నారు. ఆయన గెలిచినా కానీ ఫ్యామిలీతో ఈరోజు ఇంతవరకు వెళ్ళి కలవడం ఎన్నో సంవత్సరాల నుంచి ఆ కుటుంబం కంటే కూడా Kanigiri నా కుటుంబం అనుకుని నిలబడి చేస్తున్నారు. అందు గురించి మళ్ళీ మన ఇరవై తొమ్మిదిలో కనిగిరిని గెలిపించుకుంటూ Kanigiri భవిష్యత్తును ఆయన చేతిలో పెట్టి మన రాష్ట్ర భవిష్యత్తు గురించి కూడా మళ్ళీ మనం పోరాటం చేయాలి. ఇరవై తొమ్మిదిలో ఇంతకంటే ఇంకా ఎక్కువ సీట్లు, ఎక్కువ మెజార్టీ తోటి కూటమి ప్రభుత్వాన్ని మళ్ళీ మనం ప్రభుత్వంలో ఉంచాలి. దాని కారణంలో భాగంగా కేఎస్ఎస్ సభ్యులు కానీ అన్ని నాయకులు కానీ అందరూ మీరు దీన్ని గుర్తుపెట్టుకోండి. లోకల్ బాడీ రేపు ఇప్పుడు కేఎస్ఎస్ సభ్యులు ఉన్నారంటే ప్రతి ఊర్లో ముప్పై నుంచి నలభై మంది, నలభై మందిని కాదని ఎవరైనా ధైర్యంగా ముందుకు వస్తారా? మనలో ఉన్న పొర పొరగలే వాళ్ళు.